ఈరోజు ఫ్యాక్ట్ ఏంటంటే సైంటిస్టులకు ఒక షాకింగ్ డిస్కవరీ దొరికింది. అదేంటంటే అమెజాన్ ఫారెస్ట్లో ప్లాస్టిక్ తినేసే ఫంగస్ దొరికిందంట. ఆ ఫంగస్ పేరు ఏంటంటే పలకడానికి కూడా కష్టంగా ఉంటుంది, Pestalotiopsis microspora. ఇది పాలియూరేథిన్ ప్లాస్టిక్ను కూడా డైజెస్ట్ చేసుకుంటుంది. ఇంకొక షాకింగ్ ఫ్యాక్ట్ ఏంటి అంటే ఇది ఆక్సిజన్ లేకుండా కూడా సర్వైవ్ అవుతుంది అమెజాన్ ఫారెస్ట్లో. టూ థౌజండ్ లెవెన్లో యాలే యూనివర్సిటీ స్టూడెంట్స్ యషుని నేషనల్ ఫారెస్ట్లో ఈ ఫంగస్ని ఫస్ట్ టైం డిస్కవర్ చేసినారు. ఇది ల్యాండ్ స్పిల్స్ లాగా ఆక్సిజన్ లేకుండా ఉన్న ప్లేసెస్లో కూడా ప్లాస్టిక్ని సోల్ కార్బన్ సోర్స్ లాగా యూజ్ చేసుకుంటుంది. మీనింగ్ ఏంటంటే ఇది ప్లాస్టిక్ని కంప్లీట్గా డిజర్వ్ చేసుకునే కెపాసిటీ ఈ ఫంగస్ ఉంటుంది. ప్లాస్టిక్తో ఫైట్ చేయాలని సైంటిస్టులు దీన్ని గ్లోబల్ లెవెల్గా రీచ్ కావాలని ట్రై చేస్తున్నారు. నేచర్ సొల్యూషన్ ఇస్తే మనం కూడా సపోర్ట్ చేయాలి కదా. సో అందరూ కామెంట్స్లో సేవ్ నేచర్ అని కామెంట్ చేయండి. అండ్ కంటెంట్ నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి.